ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ జూన్ నెల 14వ తారీఖున వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ 15వ తారీఖున ఈ 2 రోజులు కూడా వీరికి కీలకమైన మలుపు తిరగబోతుంది. ఎందుకంటే ఈరోజు వీరికి ఒక స్త్రీ వీరి ముందు రాబోతుంది. ఆ స్త్రీ వీరికి ముందుకు వచ్చి వీరికి కొన్ని మంచి చెడులలో కొంచెము వీరి యొక్క జీవితంలో ఒక కీలకమైన మలుపు తిప్పబోతుంది. అసలు ఆ స్త్రీ పరిచయం వీరికి మంచిగా ఉంటుందా? చెడుగా ఉంటుందా? అలాగే ఆ స్త్రీ పరిచయం అయితే అసలు మంచిగా ఉండే స్త్రీలు పరిచయం అయితే వీరి జీవితం ఎలా ఉంటుంది? వీరిని చెడు బాటలోకి ప్రయాణించేవారు పరిచయం అయితే వీరి యొక్క జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియో అయితే చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారి జాతక రేఖలో ఈ స్త్రీ పరిచయం వీరిని ఊహించని విధంగా వీరిని పూర్తిగా వీరి ముందుకు వచ్చి వీరికి ఏదో కానీ కొన్ని కొన్ని విషయాల్లో కొద్దిగా వీరిని ఇబ్బంది మంచి చెడులలో నడిపించాలని అయితే చూస్తుంది. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ముందుగా అసలు మనం చూసుకుంటే సింహరాశి వారు అయితే మాత్రము వీరు ఏదైనా ధైర్యంగా ఉంటారు. ఎవరిపైనైనా ఎక్కువగా ఆధారపడరు. ఎందుకంటే వీరు చాలా అంటే చాలా వరకు స్వతంత్రంగా ఆలోచిస్తుంటారు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. అందువలన వీరికి న్యాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువనే అనుకోవాలి. సహజంగానే వీరికి పుట్టినప్పుడు కానించి కూడా సింహరాశిలో పుట్టంగానే వీరికి నాయకత్వ లక్షణాలు అమరి ఉంటాయి. కాబట్టి వారు ఇతరులను ఫాలోగా పెద్దగా అవ్వరనమాట. వారే వీరిని ఇతరులే వీరిని ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఎక్కువగా వీరికైతే మాత్రం చాలా తెలివి ఉంటుంది. పేరు ప్రతిష్టలు కూడా వీరికి ఎక్కువగా ఉండాలి. పేరు ప్రతిష్టలలో కూడా వీరు ఎక్కువగా నిలబడాలి అని అనుకునే మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే వీరు ఎప్పుడూ కూడా ఎవరిని కూడా బాధించరు, ఎవరిని కూడా భయపెట్టరు. మనసులో ఏదైనా బాధ ఉందంటే వీరి బాధని వీరే బాధపడుతూ లోపల ఏదో కొన్ని కొన్ని ఆలోచనలు పడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు వీరికి ఒక్కొక్కసారి చిన్న చిన్న గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఎదుటివారు అహంకారం అనుకుంటారు. అయినప్పటికీ దీని వలన వీరికి చిన్న చిన్న సమస్యలు అయితే కొద్దిగా రాకపోవట్లేదు, వస్తూనే ఉంటాయి. కానీ వీరికి అందం కానీ, రూపంలో కానీ, భోజనం మీద కానీ చాలా ఆసక్తి ఎక్కువ. ఎందుకంటే వారు వస్త్రధారణ మంచి వస్త్రధారణ చేస్తుంటారు. అంటే మంచి డ్రెస్ వేసుకోవాలి, మంచిగా నీట్గా ఉండాలి అని అనుకుంటారు. అలాగే మంచి ఆభరణాలు ధరించాలి, ఏదైనా కొత్తగా ట్రెండ్గా ఉన్నది ఏదైనా ఆభరణాలు ధరించాలనే కోరిక. అలాగే వాస్తవాలపై మంచి వాసనలపై కూడా మంచి ఆసక్తి కలిగి కూడా ఉంటుంది. అంటే ఏదైనా ఫుడ్ విషయంలో కూడా వీరు ఏదైనా కానీ ఒక మంచి భోజనం తీసుకోవాలని ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే వీరికి సింహరాశి వారికి ఏంటంటే స్త్రీ పరిచయాలు వీరికి ఎన్ని రకాలుగా కలుగుతాయంటే స్త్రీ పరిచయాలు వీరికి 2 రకాలుగా కలిగే అవకాశాలు వీరికి కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా మనం చూస్తే స్త్రీ పరిచయం అనేది వీరి యొక్క జీవితంలో కానీ వీరి యొక్క లైఫ్లో కానీ ఒక మంచి పరిచయాలకు పరిచయమయ్యే స్త్రీలు ఉంటారు. ఒక అపకారానికి ఉపకారానికి పరిచయమయ్యే స్త్రీలుంటారు. అపకారం చేసేటువంటి స్త్రీలు కూడా కొంతమందుంటారు. అంటే కొంతమందేందంటే ఓన్లీ డబ్బు గురించి, వారికున్న అవసరాలు తీర్చుకోవడానికి అలాగా పరిచయమయ్యేవారు ఎక్కువగా ఉన్నారు. అయితే వీరు సింహరాశి వారు ఏ విషయంలోనైనా తోపే. అంటే ఎక్కడున్నా, ఏ పని చేసుకున్నా, ఏ పని చేయాలనుకున్నా, ఎటు వెళ్ళాలనుకున్నా, ఎటు రావాలనుకున్నా కూడా సాధిస్తారు. అయితే ఒక స్త్రీ విషయానికొచ్చేపాటికి వాళ్ళని విశ్లేషించడం వీరికి కొంచెం కష్టంగా మారుతుంది. ఎందుకంటే వారికి స్త్రీ మీద ఏందంటే గౌరవం ఉంటుంది. అలాగే ఎవరైనా ఇష్టపడిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళపై వ్యామోహం కూడా ఉంటుంది. అందువలన వీరు ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అని ఆలోచించడం చాలా కష్టం. వీరు ఎంత ఆలోచించినా ఆలోచించలేరు. అందులో ముఖ్యంగా ఏంటంటే మంచి పరిచయాలకు అయినటువంటి స్త్రీలేంటంటే ఎప్పుడూ కూడా మనకి ప్రోత్సాహం ఇచ్చేవారుగా ఉంటారు. అటువంటి స్త్రీలు సింహరాశిలో వారి యొక్క ప్రతిభను గుర్తించి, వారికి బలమిస్తూ చాలా వరకు ప్రోత్సహిస్తూ ఉంటారనమాట. అలాగే వారిని వారు విశ్వాసపాత్రులుగా ఉంటారు. వారు నమ్మకంగా ఉండి వారి పట్ల నిజాయితీగా ఉంటారు. ఎప్పుడు ఎలాంటి దోపిడీ లేదా స్వార్థం లేకుండా ప్రేమిస్తారు. ఏది మంచి పరిచయాలు కలిగిన స్త్రీలు. అలాగే ఈ రాశి వారిలో జీవితంలో ఎదిగేలాగా, మంచి నిర్ణయాలు తీసుకునేలాగా ఒక మార్గ నిదర్శనం అనేది ఇస్తూ చేస్తూ ఉంటారు. వారి యొక్క టాలెంట్‌ని గుర్తించి, అంటే వీరికి టాలెంట్ వీరికి తెలియకపోయినా గానీ, అవతల వారు ఒక మంచి గుణం కలిగిన స్త్రీ ఏంటంటే, అవతల వాడి టాలెంట్‌ని గ్రహించి వాడు ఎలాంటి వాడు, వాడితో ఏ విధంగా చేస్తే మంచిదని కూడా వీరికి కలిగించే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట అటువంటి స్త్రీలు. అలాగే ఆశయాలు కలిగిన వారనమాట. అంటే సామాజిక సేవ కానీ, కుటుంబ విలువలు కానీ, సమాచారం మీద గాని, అలాగే మక్కువ ఉంటుంది స్త్రీలకి. అలాగే వీరు జీవితంలో స్థిరంగా, శుభంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద ఆధారపడరు. వీరే ఒకళ్ళకి ఇలా ఉండండి, ఇలా చేయండి, ఈ విధంగా ఉంటే మీకిలా మంచి జరుగుతుంది, ఈ విధంగా ఉంటే మీకిలాంటి ఇబ్బందులు రావు అని వీళ్ళే ముందు ముందుకు ఎదుగుతూ ఉంటారు. మన జీవితంలో ఏదైనా ఒక సమస్యల్లో మనకి ఇబ్బందుల్లో పడుతుంటే, వీరి దగ్గర ఉన్నటువంటి డబ్బుల్నే కానీ, వీరి దగ్గర ఉన్నటువంటి తెలివినే కానీ, వీరి దగ్గర ఉన్నటువంటి ఇన్‌ఫ్లుయెన్సరే గాని ఉపయోగించి మనల్ని డెవలప్ చేయాలని చూస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు మనకి సింహరాశి వారిలో ఎప్పుడూ కూడా చాలా నిదానంగా, నిజాయితీగా ఉండేటువంటి స్త్రీలనమాట. ఇలాంటి పరిచయం కలిగిన స్త్రీలు ఎప్పుడూ కూడా మన జీవితంలో ఒక మంచి డెవలప్‌మెంట్‌కి తీసుకుంటారు. ఒక మంచి యొక్క జీవితంలో వీరైతే రాబట్టుకుంటారు. అయితే ఇందులోనే మనం చూస్తే ఏందంటే అపకారకమైనటువంటి స్త్రీలు అంటే మనకి కొన్ని అపకారం చేస్తూ ఉంటారనమాట. చెడు పరిచయాలంటారు వాటిల్ని. ఇలాంటి చెడు పరిచయాలు కలిగిన వారి స్త్రీలేంటంటే, వీరు ఎప్పుడూ కూడా వారి యొక్క ప్రేమ గాని, వీరి యొక్క ఆకర్షణ గాని ఎక్కువ చూపిస్తారు మనపై. అంటే వారి యొక్క ప్రేమ పేరుతోటి ఆకర్షణ చూపించి, వారి డబ్బు, వారి పేరు లేదా సమయాన్ని దుర్వినియోగం చేస్తారు. అంటే ఎదుటి వారికి అందం చూపించడం, వారి యొక్క ఇంకా రకరకాలుగా వారిని లొంగదీసుకునే ప్రయత్నం చేయడం, అలాగే వారి డబ్బు చూపించడం, లేదా పేరు చూపించడం, అలాంటి వీళ్ళని సమయాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళని దేంట్లో ముందుకు వెళ్ళనీయరు. అలాగే అహంకారం పెంచేవారనమాట. వారి యొక్క అహంకారాన్ని మరింత పెంచుతూ ఎగతాళి చేసేవారై ఉంటారు. అంటే ఏదైనా ఒక స్త్రీలేంటంటే మనం మంచిగా ఉండి, మంచిగా నిలబడి, మంచిగా డెవలప్‌మెంట్ అయితే ఏంటంటే వాళ్ళేం చేస్తారు మనల్ని అపహాస్యం చేస్తూ ఉంటారు. అంటే మనల్ని డామినేట్ చేయటం, మనల్ని ఎగతాళి చేయటం, సింహరాశి వారు ఏది చేసినా గాని తప్పు నిర్ణయం ఏదన్నా గాని తప్పు నిర్ణయాలు మనం ఏదన్నా చేసినా గాని తప్పుగా అనుకోవటం చేస్తూ ఉంటారనమాట. దానివలన సింహరాశి వారు ఈ తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకోవచ్చు అహంకారం పెంచేవారి విషయంలో. ముఖ్యంగా వంచకులు ఎక్కువగా ఉంటారు ఇందులో. ఎలాగంటే ప్రయోజనానికి దగ్గరయ్యేవారు అంటే మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు, లేదైనా ఒక పనిలో ఉన్నప్పుడు, ఏదైనా ఒక పనిలో మనకి మార్గాలు ఉన్నప్పుడు అనేదేంటంటే, వీరి యొక్క జీవితంలో వీరికి కొంచెం దగ్గరై వీరు వారి యొక్క విజయాన్ని చూసి అటువైపు లాభం కోసం చేరేవారు. అంటే వీరు ఏదైనా విజయం సాధించారనుకోండి సింహరాశి వారు ఎవరైనా ఏదైనా మంచి దానిలో, అమ్మిటే వాళ్ళు పక్కకి చేరిపోతూ ఉంటారు. నువ్వు అది తోపు, తురుము అని ఇక వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మెల్లగా వాళ్ళని మెల్లగా మచ్చిక చేసుకుంటూ ఉంటారు. వీళ్ళేంటంటే అమాయకులు. సింహరాశి వారు ఎప్పుడూ కూడా అమాయకంగా ఉంటారు. పైకేదో పెద్ద గాంభీర్యంగా, పెద్ద తెలివితేటలుగా కనిపించినప్పటికీ స్త్రీ యొక్క విషయంలోనే చాలా అమాయకంగా ఉంటారు. అలాంటి విషయంలో వీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే అందం మీద మోజు పెంచేవారు. వారి యొక్క భ్రమలకు పడిపోతుంటారు. వ్యర్థాలు ఖర్చులు పెడుతుంటారు వారికి. ఎవరైతే స్త్రీలు ఎవరైతే కొంచెం ఇబ్బంది కలిగించేవారుంటారో వారి యొక్క అందానికి ఖర్చు పెడతాం, వారి యొక్క గ్రోసరీస్‌కి ఖర్చు పెడతాం, వారి యొక్క ఉపయోగాలు ఖర్చు పెడతాం, వారి యొక్క ఏదైనా చేయాలనుకున్నప్పుడు దానికి ఖర్చు పెడతాం చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళలో కొద్దిగా అనవసరమైన సంబంధాలకు ఇబ్బందులు వీరికైతే చాలా అంటే చాలా వరకి కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే కుటుంబంలో ద్రోహులు. కుటుంబంలో ఏంటంటే కలహాలు రప్పించేవారు కుటుంబంలో శాంతికి బిగ్గర పడుతుందనమాట. అంటే ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళ మీద కొన్ని కొన్ని గొడవలు పెట్టడం, ఇంట్లో వాళ్ళ మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పడం, ఒకవేళ మీ అమ్మగారి మీద చెప్పడం, మీ అన్న మీద చెప్పడం, మీ చెల్లి మీద చెప్పడం, మీ మీద మీ ఫ్రెండ్స్ మీద చెప్పడం అలాంటి వారనమాట. అలాంటి వారు కూడా ఎప్పుడు కూడా కుటుంబంలోకి సంబంధించిన ద్రోహులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళెప్పుడూ కూడా కుటుంబ శాంతిని ప్రశాంతంగా ఉండనివ్వరు. అలాంటి వాళ్ళు స్త్రీలు కూడా పూర్తిగా చికాకులు ఎక్కువగా ఉంటాయన్నమాట. అందువలన ఏంటంటే ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో చికాకులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి వీరికైతే మాత్రము వారి యొక్క ఆత్మగౌరవాన్ని గౌరవించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క పరిచయం వీరికి ఎప్పుడూ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వారి యొక్క గమ్యం వైపు నడిపించగలగాలి ఎవరైనా గాని. వారు ధర్మబద్ధంగా ఉండటం, కుటుంబ విలువలు పాటించడం ద్వారా సింహరాశి వారిలో మానసిక స్థిరత్వం ఇస్తారు. వాళ్ళు ఎప్పుడూ కూడా అలాంటి పరిచయం అనేది మన జీవితంలో ఎప్పుడూ కూడా ఒక మంచి అని మనం అనుకోవాలి. అలాగే ప్రేమలో నిజాయితీగా ఉంటారు. అహంకారం పెంచకుండా ప్రేమను పక్కన నిలుస్తారు. విజయాల్లో కూడా చాలా సమతుల్యంగా ఉంటారు. అలాగే కష్టాల్లో ధైర్యంగా ఉంటారు ఇటువంటి స్త్రీలు.
ఏది మంచిగా మనకు పరిచయం అయ్యేటువంటి వాళ్ళు. ఎవరైతే మనకు చెడుగా పరిచయం అవుతుంటారో, ఎవరైతే మనకు చెడు విషయంలో మనల్ని ఇబ్బంది కలిగిస్తుంటారో, అటువంటి వారు ఎప్పుడూ కూడా మనల్ని ఏదో ఒక రూపంలో నష్టాలు, ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటారు. వారు ఎప్పుడూ కూడా దీన్ని సింహరాశి వారి యథార్థాన్ని కోల్పోయి వీళ్ళ యొక్క పతనానికి దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనవసరమైన తీరాక వీళ్ళని దూరం చేసుకుంటారు. డబ్బు, స్థానం, పేరు ప్రతిష్టల కోసం దగ్గరవుతారు. అలాగే సుఖ సౌఖ్యాలకు పేరుతోటి ఎక్కువ ఖర్చు చేస్తారు. అప్పులు, ఆర్థిక ఒత్తిళ్ళు అయితే గురి చేస్తారు. అలాగే ముఖ్యంగా కుటుంబంలో కలహాలు పెరిగే అవకాశాలు కూడా కొద్దిగా ఎక్కువగా ఉన్నవి. రహస్యానికి సంబంధించిన కలిగించే స్త్రీలు కూడా ఈ యొక్క చెడు చెడు మనకి ఏదైనా డబ్బు గురించి వచ్చే స్త్రీలు కూడా ఎక్కువగా ఉంటారు. వాళ్ళ యొక్క రహస్య సంబంధాలు కూడా కొద్దిగా పెట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి సింహరాశి వారికి ఈ యొక్క స్త్రీ పరిచయం మీ ముందుకు రాబోతున్న సమయంలో ఏంటంటే, ఆ స్త్రీ ఎవరు మీకు తొందరగా నిర్ణయం తీసుకోకుండా, ఆ స్త్రీ వల్ల మీకు ఏదైనా మంచి ఉందా? చెడుందా? అనేది మీరు బాగా గ్రహించిన తర్వాత మాత్రమే ఆ స్త్రీ యొక్క పరిచయం మీరు చేసుకోవటం వల్ల మీకు ఒక మంచి డెవలప్‌మెంట్ అయితే అవుతుంది. లేదనుకుంటే మీ పతనానికి మీరే కారణమవుతారు. కాబట్టి ఈ విషయాలు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానెల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి వెళ్ళే ముందు. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా నొక్కండి. ఆల్ నోటిఫికేషన్ నొక్కితే ప్రతి వీడియో మీకు వస్తుంది. శుభం.